నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, కడప జిల్లా ఇడుపులపాయలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకల్లో పాల్గొన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ విజయమ్మ, వైఎస్ భారతి కుటుంబ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భయమును పారద్రోలి అభయమునిచ్చితివే. ఎబినేజరు నీవే ప్రభు, నన్ను సంరక్షించుచుంటివి. ఆ ఎబినేజరు నీవే ప్రభు, నన్ను సంరక్షించుచుంటివే ప్రభువా, నిన్ను నేను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా. సర్వాధికారి క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే మోక్షాధికారి.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకల్లో పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ కేకే రాజు, రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు, ముల్ల అప్పారావు, నాగిరెడ్డి, ఎమ్మెల్సీ వరద కళ్యాణి, రమణ కుమారి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మరి కేకే రాజు గారు మరి రాష్ట్రాలు దండోసి గట్టిగా చప్పట్లు, చప్పట్లు.
గట్టిగా చప్పట్లు. కేకే రాజు గారు దివంగత నేత, ఆదర్శ దాత అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పూలమాల వేసి మరి నమస్కరిస్తున్నారు. అలాగే మల్లప్పారావు గారు, గొల్ల బాబురావు గారు, సార్ వీళ్ళందరికీ చప్పట్లు, గట్టిగా చప్పట్లు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్.
ఈరోజు మహానేత, రైతు బాంధవుడు, అపర భగీరథుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి దివంగత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ, ఆయన స్మృతుల్ని తలుచుకుంటూ ఈరోజు విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు, రాజశేఖర రెడ్డి గారంటే ఒక హోందాతనం, రాజకీయాలకి వన్ని తెచ్చి ఒక రాజనీతిజ్ఞుల్లా ప్రత్యర్థులు సైతం, రాజకీయాల్లో ప్రత్యర్థులు సైతం ఆయన్ని కొనియాడే విధంగా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు చేయటం కాకుండా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బ్రాండ్ని, రాజకీయాల్లో ఒక బ్రాండ్ని దేశవ్యాప్తంగా తీసుకొచ్చిన ఘనుడు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఒక ప్రతిపక్ష నేతగా, ఒక కార్య నాయకుడి దగ్గర నుంచి ప్రతిపక్ష నేతగా, ఒక ముఖ్యమంత్రిగా పరిపాలించిన ఐదు సంవత్సరాల మూడు నెలల కాలంలో సంక్షేమం అంటే సంక్షేమం అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిగా చేయాలి, సంస్కరణలు అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిలా చేయాలి, వ్యవసాయ రంగానికి చేయూత ఇవ్వాలంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇవ్వాలి, మహిళా సాధికారతకి ఊతమిచ్చి వారికి చేయూతనివ్వాలంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చేయాలి అనే విధంగా ఐదు సంవత్సరాలు మూడు నెలల కాలంలోనే కూడా సుభిక్షమైన సుపరిపాలనని అందిస్తూ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక రామరాజ్యం అనే విధంగా ఆయన సుపరిపాలన అందించడం జరిగింది. ఈరోజు ఆ రోజు ఆయన తీసుకొచ్చిన విద్యారంగంలో తీసుకొచ్చిన సంస్కరణలు కానీ, చదువుకోవాలనుకునే తపన తాపత్రం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక స్తోమత లేక ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఆ కుటుంబాల్లో ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని చూడటం కోసం ఆయన విద్యారంగంలో తీసుకొచ్చిన సంస్కరణలు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, వైద్య రంగంలో ఆర్థిక స్తోమత లేక ఏ ఒక్కరు కూడా ఈ వైద్యానికి నో నోచుకోక ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఆయన తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కానీ, అదేవిధంగా మహిళలకు సంబంధించి పొదుపు సంఘాల మహిళలకు సంబంధించి ఆయన తీసుకొచ్చిన పథకాలు కానీ, రైతులకు సంబంధించి కానీ, కార్మిక చట్టాలు కానీ ఈరోజు అందరూ కూడా ఆదర్శంగా తీసుకునే విధంగా ఐదు సంవత్సరాలు మూడు నెలల కాలం పాటు ఈ భూమండలం ఉన్నంతకాలం కూడా రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనుల్ని, ఆయన అందించిన సంక్షేమాన్ని, ఆయన అందించిన అభివృద్ధిని స్మరించుకునే విధంగా, ఆచరించుకునే విధంగా, ఆ ఆలోచనలు అమలు చేసే విధంగా ఆయన ఈ రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో ముద్ర వేయటం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందిన తర్వాత ఆ మహనీయుడి యొక్క బిడ్డగా, ఆ మహనీయుడి యొక్క తనయుడిగా.
ఉన్నారు. ప్రజలందరూ కూడా చాలా కసిగా ఉన్నారు. అందుచేత మీరు ఏ ఆంక్షలు పెట్టినా, ఏ రకమైనటువంటి మరి మరి అనేక విధాలుగా మీరు ఆఫ్ చేసినా ప్రజలు ఆపే స్థితిలో లేరు. ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం. అలాగే రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు గౌరవిద్దాం. అలాగే మన నాయకుడైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని బలోపేతం చేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Greater Visakha Madhurawada Saipriya gardens లో ఉన్న బటర్ఫ్లై పార్కును సందర్శించిన జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్.
సిక్స్త్ వార్డ్లో ఫార్టీ నెంబర్ సచివాలయంలో ఒక బటర్ఫ్లై పార్క్కి విజిట్ చేయడం జరిగింది. ఈ బటర్ఫ్లై పార్క్ సంబంధించి కార్పొరేషన్లో అదేవిధంగా గవర్నమెంట్ స్థాయిలో ఒక ప్రపోజల్ నడిచింది. ఆ ప్రపోజల్లో ఈ బటర్ఫ్లై పార్క్ ఏవైతే ఉందో దాంట్లో ఒక సగం around four eighty four square yard approximate భూమి ఇస్తూ అక్కడ నుంచి పక్కన ఉన్న ప్రైవేట్ ల్యాండ్లో ఎక్స్చేంజ్ లాగా పెట్టుకొని గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారంగా డెవలప్ చేయమని ఒక ప్రపోజల్ కార్పొరేషన్ ద్వారా మూవ్ అయింది. దాంట్లో రెండు వేల ఇరవై మూడులో ఒక కౌన్సిల్ రెజల్యూషన్ కూడా పాస్ చేయడం జరిగింది. కౌన్సిల్ రెజల్యూషన్ పాస్ చేసినాక తర్వాత హైకోర్టులో కేసు వచ్చింది. హైకోర్టులో కేసు డిస్పోజ్ చేసినాక కార్పొరేషన్ ద్వారా గవర్నమెంట్కి స్థాయిలో ఒక ప్రపోజల్ పంపడం జరిగింది. గవర్నమెంట్ నుంచి కూడా కన్సిడర్ చేస్తూ గవర్నమెంట్ నుంచి కూడా లాస్ట్ వన్ మంత్ బిఫోర్ ఒక మెమో ఇష్యూ చేయడం జరిగింది. సో మెమో ఇష్యూ చేసినాక ఒక local objection, adverse neutral item, అదేవిధంగా కొన్ని లోకల్ అబ్జెక్షన్స్ మాకు రిసీవ్ అయినాయి. ఆ లోకల్ అబ్జెక్షన్స్ బట్టి మేము ఈరోజు ఇక్కడ ఈ పార్క్కి విజిట్ చేయడం జరిగింది. దాంట్లో మనతో సహా కార్పొరేషన్ కమిషనర్, అంటే జోనల్ కమిషనర్, అదేవిధంగా town planning officers, the then committee members also who is now C C P and who is also city urban planner కూడా విజిట్ చేయడం జరిగింది. నాతో ఇక్కడ లోకల్ ఆర్డబ్ల్యూఎస్ కూడా నేను ఇక్కడ అట్రాక్ట్ ఇది ఇంటరాక్ట్ అయ్యాము. అదేవిధంగా ఇక్కడ ప్రైవేట్ పర్సన్ ఏవైతే ఉన్నారో బొత్తల అప్పరాజు, లక్ష్మణ్ వాళ్ళతో కూడా ఇక్కడ ఇంటరాక్ట్ అయ్యాము. సో ఈ ఇక్కడ ఈ పార్క్స్కి చూస్తే బటర్ఫ్లై షేప్లో ఒక పార్క్ ఉంది, కానీ ఇక్కడ షేప్ సింక్రనైజ్ లేదు. అదే అదే ఒక విచారం చేస్తూ ఒక విన్ విన్ సిచ్యువేషన్లో, అంటే మనకి కార్పొరేషన్కి ఏంటంటే ఆ పార్క్ ఒక స్ట్రీమ్ లైన్ స్ట్రేట్ షేప్ వస్తుంది అని ఒకటి, అదేవిధంగా ప్రైవేట్ ఏవైతే ల్యాండ్ ఓనర్ ఉన్నారో ఎక్స్చేంజ్లో తీసుకున్న అతను ఏవైతే ఉన్నారో ఆయనకి కూడా ఒక సింక్రనైజ్ షేప్ వస్తుంది, కానీ రోడ్ ఎక్స్పోజర్ కూడా పెరుగుతుంది, అంటే eighty seven feet road exposure కూడా పెరుగుతుంది అని చెప్పి ఈ ప్రపోజల్ మూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఒక వన్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్లో ఈ పార్క్కి డెవలప్మెంట్ ఫండ్స్ కూడా శాంక్షన్ అయినాయి.
ఇక్కడ లోకల్ ఏఈ వర్జన్ ప్రకారంగా around approximate one crore fund was sanction and work was done in this park. అదే నేను చూస్తున్నాను కూడా. ఇక్కడ వర్క్ చేసిన దానిలో వాకింగ్ ట్రాక్ కానీ, కంపౌండ్ వాల్ కానీ, అదేవిధంగా గజీబో కానీ, ఒక open auditorium, equipments, children equipments, horticulture, ఇవన్నీ వర్క్స్ కూడా చేయడం జరిగింది. In fact last six months నుంచి ఎయిట్ మంత్స్ నుంచి ఇక్కడ లోకల్ ఆర్డబ్ల్యూఏ సెక్రటరీ గారు, సెక్రటరీ సార్, మిగతా వాళ్ళు ఇప్పుడు వచ్చారు. మొన్న రోజు వాళ్ళు పీజీఆర్ఎస్ కూడా రావడం జరిగింది. వీళ్ళు కూడా చెప్పినట్టు ఇక్కడ పార్క్స్ డెవలప్ అయింది కానీ మెయింటెనెన్స్ లేకుండా లేకు ఇది యూస్ చేయలేకపోతున్నారు. So R W A also requested to hand over the park for effective maintenance. So ఇదంతా కూడా మేము విచారం చేస్తున్నాము. Now the inspection report will send to the government and then necessary decision will be taken.
Congress పద్దెనిమిది నెలల అరాచక పాలన వలన చనిపోయిన ఆరు వందల మంది రైతులకు మౌనం పాటించి నివాళులర్పించిన కేటీఆర్, బీఆర్ఎస్ నాయకులు.
ఈ రాష్ట్రంలో గత పద్దెనిమిది నెలల అరాచక పాలన వల్ల, ముఖ్యంగా రైతులకు ఇచ్చిన మాట తప్పి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఖరి వల్ల ఆత్మహత్యలు చేసుకున్న ఆరు వందల మంది అన్నదాతల కోసం, ఆరు వందల మంది రైతన్నల కోసం ముందుగా ఒక్క నిమిషం నివాళి అర్పించి ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. దయచేసి అందరూ కూడా మౌనంగా ఒక్క నిమిషం లేచి నిలబడవలసిందిగా అందరినీ కోరుతాను. జై కిసాన్.
విజయనగరంలో జాతీయ విద్యార్థి దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ నుంచి అంబేద్కర్ జంక్షన్ వరకు విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇందులో పాల్గొన్న వారు విద్యార్థులు, రాష్ట్ర నాయకులు కిరణ్, జిల్లా నాయకులు సాయి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరూ కూడా ఈ సర్కిల్ లోపలికి వచ్చి నిలబడుకోండి. బయట ఎవరు ట్రాఫిక్ కి అంతరాయం కలిగించకండి. అందరూ లోపలికి వచ్చి నిల్చోండి. సర్కిల్ లోపలికి వచ్చి నిల్చోండి. అందరూ సర్కిల్ లోపలికి వచ్చి నిల్చోండి. నిల్చోండి. టైం అవుతుంది, మిగతా లేట్ అవుతుంది.
బాబా మీరంతా లోపల రండి. బాబా ఏ వేన వేన ముందు రండి అంతా. కృష్ణ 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 ఏ బాబా ఏ చక్ర ఏ కృష్ణ ఇక్కడ తీసుకొచ్చారు. భారత్ మాతాకి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఏళ్ళ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు విజయనగరం పట్టణంలో ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ చంద్రకుమార్ గారు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జాతీయ కార్యవర్గ సభ్యులు, ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతారు. విజయనగరపు సామ్రాజ్యపు వారసులైన మీ అందరికీ, తమ్ముడు అందరూ వినాలి, అందరూ వినాలి. విజయనగర సామ్రాజ్యపు వారసులైన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తమలో సైలెంట్ గా వింటే కాసేపు నేను మాట్లాడేది అర్థమవుతుంది. దయచేసి కాసేపు మీరు సైలెంట్ గా వినండి, మంచి కంటెంట్ ఉంటుంది. ఏ తమ్ముడు, దేశపు చరిత్రను మనం అర్థం చేసుకుంటే అనేక పోరాటాలకు పురుడు పోసినటువంటి కన్న తల్లి ఈ భారతదేశం తమ్ముళ్ళు. అయితే మనందరం కూడా ఈ దేశం రుణం తీర్చుకోలేం, ఏ విధంగా కూడా మనం ఈ దేశానికి రుణపడి ఉన్నాం. కాబట్టి మనందరం కూడా ఒకసారి స్లోగన్ ఇచ్చి భారత్ మాతాకి జై అని ఈ స్లోగన్ ఇద్దాం తమ్ముళ్ళు.
భారత్ మాతా కీ, మాతా కీ, మాతా కీ, మాతా కీ. మనలో అనేక పురాతన ఫలితం ఈ దేశం యొక్క స్వతంత్రం. ముందుగా ఈ భారతదేశపు యువ కిషోరులందరికీ కూడా జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు. జూలై తొమ్మిది దేశవ్యాప్తంగా జాతీయ విద్యార్థి దినోత్సవాన్ని సెలబ్రేట్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఈ దేశంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేటువంటిది విద్యార్థి శక్తి జాతీయ శక్తిగా భావించి ఎంతో మంది ఈ దేశం కోసం ప్రాణాలు వదిలినటువంటి నాయకుల్ని స్ఫూర్తిగా తీసుకొని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేటువంటిది ఫామ్ అవడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈ రోజు వరకు డెబ్బై ఏడు సంవత్సరాలు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, అటక్ నుంచి కటక్ దాకా సుమారు అరవై లక్షల సభ్యత్వంతో ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్గనైజేషన్గా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ రోజు ఉంది. ఓన్లీ నార్మల్ విద్యారంగంలోనే కాకుండా అనేక విద్యా సంస్థల్లో, ఐఐటి, ఎన్ఐటి లాంటి సంస్థల్లో కూడా ఇంటలెక్చువల్ థింక్ ఇండియా పేరుతో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పనిచేస్తూ ఉంది. అదేవిధంగా థింక్ ఇండియా కాకుండా మెడివిజన్, ఫార్మా విజన్ లాంటి చాలా పేర్లతో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సుమారు పదిహేను ఫోరమ్స్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఓసీ అనేటువంటి ఒక వింగ్ ఉంది. ఈ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి సంబంధించి ప్రపంచంలో ఈ స్ఫూర్తిని నింపాలనేటువంటి ఉద్దేశంతో యూత్ ఫర్ స్పోర్ట్స్ అని చెప్పేసి ఒక ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఏ విధంగా అయితే అల్లూరి సీతారామరాజు గారు ఈ దేశం కోసం కొట్లాడి ఈ దేశ ప్రజల యొక్క స్వాతంత్రం కోసం ఆయన ప్రాణాలు వదిలారో, ఏ విధంగా అంబేద్కర్ గారు తపన పడ్డారో, ఈ దేశంలో ఉన్నటువంటి రుగ్మతలని తరిమి కొట్టాలనేటువంటి ఆలోచన ఆయన మైండ్లో ఏదైతే ఉందో అదే ఆలోచనను ఈరోజు ఆదర్శంగా తీసుకుని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పనిచేస్తూ ఉంది. జూలై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అఖిల భారతీయ పరిషత్ విద్యార్థి పరిషత్ ఫామ్ అవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ భారతదేశానికి ఏ సమస్య వచ్చినా అనేక సందర్భాల్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందుండి పోరాటం చేయడం జరిగింది. మనం జేపీ గారు చేసిన యాంటీ కరప్షన్ మూవ్మెంట్ మీరు అందరూ కూడా దృష్టిలోకి తెచ్చుకోవచ్చు. అదే టైంలో పంతొమ్మిది వందల డెబ్బై సమయానికే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేశంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా బలంగా ఉన్నటువంటి కారణంగా విద్యార్థుల్లో ఈ యాంటీ కరప్షన్ మూవ్మెంట్ గురించి చైతన్యం కలిగించి యాంటీ కరప్షన్ మూవ్మెంట్ ముందుకు తీసుకెళ్లి ఈరోజు లోక్పాల్ బిల్ రావడానికి కారణమైంది. అదేవిధంగా ఎమర్జెన్సీ విధించినటువంటి సమయంలో కార్యకర్తలందరూ కూడా ముందుండి ఈ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సాధారణమైనటువంటి జనాల్లో అవగాహన కల్పించి ఈ దేశం కోసం పనిచేయడం జరిగింది. ఆ చీకటి సామ్రాజ్యపు కోటలను బద్దలు కొట్టి ఈరోజు స్వతంత్రపు జెండా నడి రోడ్డు పైన ఎగరేసుకునేటువంటి స్వేచ్ఛను ఈ దేశ ప్రజలకు అందే అందేటువంటి ప్రయత్నం చేసింది. అదేవిధంగా లాల్ చౌక్ అనేటువంటి ఒక ప్రాంతం కశ్మీర్లో ఉంది.
ఒకానొక టైంలో టెర్రరిస్టులు సవాల్ విసరడం జరిగింది. ఈ దేశంలో ఎవరైనా దమ్మున్న మొనగాడు ఉంటే ఈ లాల్ చౌక్ పైన భారతదేశపు జెండా ఎగరేయండి అని. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దాన్ని లక్ష్యంగా పెట్టుకుని లాల్ చౌక్ పైన లక్ష మంది విద్యార్థులతో వెళ్ళి అక్కడ లాల్ చౌక్ పైన తిరంగపు జెండా ఎగరవేసి ఈ దేశానికి స్ఫూర్తినిచ్చినటువంటి ఘనత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉంది. అదే విధంగా ఇక్కడ భారతదేశంలో కోవిడ్ వచ్చినటువంటి టైంలో కానీ అనేక న్యాచురల్ కలామిటీస్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందుండి సేవా కార్యక్రమాలు చేసి ఈ దేశానికి ఆ బోర్డర్లో సైనికులు ఉంటే ఇక్కడ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సైనికులు పనిచేసినటువంటి పరిస్థితి ఉంది మిత్రులారా.
అల్లూరు జిల్లా పాడేరు నియోజకవర్గం ఇరడపల్లి పంచాయతీ కొత్తూరు గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమం జనసేన పార్టీ ఇన్ఛార్జు వాపూరు గంగలయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆహ్వానం పలకాలని కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మన స్థానిక సర్పంచ్ గారు, స్థానిక ఎంపీటీసీ గారు, మన స్థానిక వార్డు నెంబరు మరి వారు కూడా స్టేజ్ పై ఆహ్వానం పలకాలని వారిని కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే మన జీసీజీ డైరెక్టర్ గారు బోరా నాగరాజు గారు వారిని కూడా పూల బొకేచి వారిని కూడా స్వాగతం స్వాగతం.
మినిమం ఒక యాభై సంవత్సరాలకి మనం మొక్కలు పెడితే దాని నుంచి ఆదాయము మీకు మీ సబ్ సబ్ సబ్సిక్వెంట్ వచ్చిన జనరేషన్స్ కూడా దానివల్ల ఉపయోగం ఉండాలని కోసము ఈ కార్యక్రమం ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశాము. ఈ విషయాలు గౌరవ మన ఆ, ఉప ముఖ్యమంత్రి వారిలు పవన్ కళ్యాణ్ గారికి లాస్ట్ టైం అనంతగిరి వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వెంటనే దాని గురించి ఆయన ఆ, గుర్తింపు చేసేసుకొని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. కమిషనర్ గారికి దీని గురించి చెప్పేసి ఇక్కడ నుంచి ఒక ప్రపోజల్స్ వెంటనే అప్రూవ్ చేశాము. ఇప్పుడు మాది ఇప్పుడు నుంచి ఈ సంవత్సరం నుండి ఇంకా రాబోయిన సంవత్సరంలో ఈ ఈ పద్ధతిలో చేయడానికి మనం ముందుకు వెళ్తాము. ఇంకొక మీకు మొక్కలు ఒక ఒక నాలుగు సంవత్సరాలు పడుతుంది కదా, నాలుగు టు ఐదు సంవత్సరాలు పడుతుంది మనకు కొంచెం హైట్ రావడానికి. దాని తర్వాత కాఫీ వేస్తారు.
ఏకోతవర్ గ్రామం నుండి స్వాగతం సుస్వాగతం, వారికి స్వాగతం.
ఎన్ని ఎన్ని మ్యాన్ డేస్ ఉంటుంది ఒక ఏకర్? తెల్లమద్ది ఆగ్రో కార్పస్ అంటే తెలుగులో ఏం చెప్తారు ఇక్కడ ఆగ్రో కార్పస్?
మీరు చెప్పండి.
సరే, ఆగ్రో కార్పస్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.